ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే ఈ ఆత్మదేవుడు ఇటువంటి పూజ వలననే సంతుష్టుడవుతాడు, సాక్షాత్కరిస్తాడు. దీని వలననే ఆయన యొక్క పారమార్థికమైన ఆనందము మాయ యొక్క ఆవరణ భంగాన్నే చేసేస్తుంది. కాబట్టి అంటే సర్వ అనర్థాలకి కారణాలైనటువంటి రాగద్వేషాల వలన పరమశివుని పూజించుట అనేటువంటిది సంభవించదు కదా. అంటే అవి వాస్తవానికి ఆత్మ నుండి వేరు కానే కావు. నిప్పు నుండి నిప్పు రవ్వలు వేరు కాకపోయినా వేరైనట్లుగానే కనబడతాయి. అవి ఆత్మ నుండి వేరు కాకపోయినా కూడా వేరైనట్లుగానే తోస్తూ ఉంటాయి రాగద్వేషాదులు అని చెబుతూ, అంతేకాదు తన యొక్క కానీ పరుల యొక్క కానీ రాజత్వము మొదలైనటువంటి సుఖాల యొక్క భోగాల యొక్క దారిద్ర్యము మొదలైన దీనత్వ కారణాలైన దుఃఖాలను గ్రహించటమే కదా ఇదంతా ఆత్మార్చనము అని చెబుతూ, నిత్యమైన ఈ ఆత్మను జగద్రూపమున తెలియటయే ఆయన యొక్క పూజా విధానము. ఈ ఆత్మయే ఆకాశము మొదలుకొని కుండ వరకు కూడా ఉన్న ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి మొదలైనటువంటి అవస్థలు అన్నింటినీ కూడా ఇదే అలంకరిస్తూ ఉన్నది అని చెబుతూ, శివం శాంతం అనాభాసమేకం భాస్వరమాగతం జగత్ప్రత్యయ వత్సర్వమాత్మరూపమిదం స్థితం. ఈ జగత్తు ఆ శివుని యొక్క ఆత్మస్వరూపమే అయి ఉన్నది. ఆ విధంగా అలా ఆత్మస్వరూపమే అయ్యి వాని యొక్క ప్రకాశం వలననే ప్రకాశిస్తూ ఉన్నది. అంటే ఆత్మ యొక్క సత్తా లేకపోతే ఇది ప్రకాశింపజాలదు కదా. ఇదంతా కూడా ఆత్మరూపమే అయ్యి ప్రకటితమవుతూ ఉన్నది. ఎలాగంటే శివరూపమై శాంతమై ఇతర పదార్థాల చేత ఎప్పటికీ కూడా ప్రకాశించేటువంటిది కాదు. ఎందుకు? స్వయం ప్రకాశం కాబట్టి. ఏకమైనటువంటి ప్రత్యేగాత్మయే ఈ జగత్తులాగానే ఉదయిస్తూ ఉన్నది. కాబట్టి ఈ ఆత్మ ప్రకాశము చేతనే ఇది ప్రకాశిస్తూ దాని యొక్క సత్త చేతనే ఇదంతా కూడా కలిగి ఉంటూ ఉన్నది అని చెబుతూ, అహోను చిత్రమాత్మైవ ఘటాధ్యన్యాధ్యవస్థితం జీవాది స్వస్వభావోంతార్నూనం విస్మృతిమానివ.
ఎంత ఆశ్చర్యము! ఈ ఆత్మ ఈ యొక్క ఘటపటాది పదార్థాలుగా మారి కుండలుగాను వస్త్రాలుగాను భిన్న భిన్న పదార్థాలుగాను మారి దాని యొక్క స్వభావాన్ని వదిలిపెట్టేస్తున్నది. జీవుడు మొదలైనటువంటి పదార్థాలుగా కూడా అది వివర్తితమై ఉంటుంది. స్వస్వరూపాన్ని సంపూర్ణంగా విస్మరిస్తూ ఉంటుంది. అంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయము! ఈ ప్రత్యేగాత్మయే తన యొక్క స్వరూపాన్ని నిజంగా లోన మరిచిన దానిలాగానే అయ్యి జీవాది రూపంగానే ఇతరమైనటువంటి మరి ఈ యొక్క ఘటపటాది జగద్రూపంలో ఉన్నటువంటి స్థితి కలిగి ఉంటున్నది అని చెబుతూ, అంతేకాదు సర్వాత్మకుడును అనంతుడును అయినటువంటి ఈ మంగళమయుడే అయిన ఈ ఆత్మదేవుని యందు పూజ కానీ పూజకము కానీ పూజ మొదలైన విభ్రమము అనేది ఎక్కడ నుండి వచ్చింది? కాబట్టి ఓ బ్రహ్మజ్ఞ, పూజ పూజకాది వ్యవహారాలన్నీ కూడా పరిచ్ఛిన్న ఆకారముననే సంకల్పితాలు అవుతూ ఉన్నాయి. అంతేకాని శాంతుడైనటువంటి ఈశ్వరుని యందు పరిచ్ఛిన్నములైనటువంటి ఈ వికల్పాలు అనేవి ఎప్పటికీ పుట్టలేవు కదా, పుట్టజాలవు. అంటే ఈ పూజ లేదా పూజ పూజకం మొదలైనటువంటి భారాలు అన్నీ కూడా పరిచ్ఛిన్నుడైనటువంటి దేవుడు ఎన్నటికీ కూడా నిత్యము నిర్మలము సర్వశక్తిమయము అనంతము అయిన ఈ ఈశ్వర భావానికి పాత్రుడు ఎప్పటికీ కాజాలడు కదా. కాబట్టి ఓ బ్రహ్మజ్ఞ, అత్యంత నిర్మలమైన ఏ చిద్రూపము నుండైతే ఈ మూడు జగత్తులు కూడా ప్రసరిస్తూ ఉన్నవో ఆ ఆత్మరూపి అయిన ఈశ్వరుని యందు ఆకృతి కల్పన వనర్చడం అనేటువంటిది ఉచితమైనదేనా? కాదు కదా, అనుచితము. ఈ తత్వాన్ని గ్రహించిన తత్వజ్ఞులకు ఇంకా కూడా ఉపదేశింపబడవలసినటువంటిది ఏమైనా ఉన్నదా? లేనే లేదు. కాబట్టి ఓ పండితుడా, పరమేశ్వరుని యొక్క దేశాలను బట్టి కాలాలను బట్టి కూడా, అంటే ఈ దేశంలో ఈ దేవుడు ఇలా ఉన్నాడు, ఈ కాలాన్ని అనుసరించి ఈ దేవుడు ఇలా ఉన్నాడు అని దేశకాల పరిచ్ఛిన్నునిగా తలిచేటువంటి వారికే మేము చేసేటువంటి ఈ యొక్క ఉపదేశము అని చెబుతూ, అందువలన నీవు ఈ పరిచ్ఛిన్న దృష్టి ఏదైతే ఉన్నదో దాన్ని వదిలివేయు. నేను చివరగా చెప్పినటువంటి తత్వదృష్టి ఏదైతే ఉన్నదో దానిని అవలంబించు.
అంటే సముడవును, శాంతుడవును, విషయాసక్తి శూన్యుడవును, నిరామయుడవును అయ్యి నీకు ప్రాప్తించినటువంటి యథాప్రాప్తములైన విషయాలనే అనుభవిస్తూ ఎటువంటి భేదబుద్ధి కూడా లేకుండా అభిన్నమైన బుద్ధితోటి సుఖ దుఃఖ, శుభము అశుభము వీటిని అన్నింటినీ కూడా ఉపాహారాలుగా సమర్పించి ఆ ఆత్మదేవునే నీవు సమస్థితిలో అర్చించు అని చెబుతూ అధిగతవతి సాధౌ చైకమేవానురూపం త్వయి తరళిత జీవే జన్మ దుఃఖాది కించిత్ నా లగతి పరిశూన్యే సర్వతః స్ఫాటికాంఘే నవసదన ఇవాంఖే నిష్ఫలంకే కలంకః. నీవు ఇప్పుడు తత్వ విచారణము వలన ఈ శరీరము నుండి జీవుని వేరుపరిచి ఉన్నావు. వాస్తవానికి సాధు పురుషులకు వారి గుణాలను పొంది ఉన్నావు. అంతేకాదు, వాస్తవమైనటువంటి తత్వాన్ని పొందవలసిన దానికి ఏమాత్రం కొరవు కూడా లేనే లేదు. నీ యొక్క మాయా కలంకము సంపూర్ణంగా తొలగిపోయింది కదా. ఈ బాహ్య జగత్తు ఇక నీ యందు ఎప్పటికీ సంలగ్నం కాదు కాదు కాజాలదు. అందువలన నూతనమైనటువంటి స్ఫటిక భవనమునందు, స్వచ్ఛమైన భవనమునందు ఏ వస్తువు యొక్క డాగు కూడా అంటనట్లుగానే, ఏ వస్తువు యొక్క మచ్చ మరక పడనట్లుగానే ఈ జన్మ దుఃఖాదులు నిన్ను నీయందు అంటజాలకుండానే ఉన్నవి అని చెబుతూ, ఓ మునీశ్వర, సాధువైనటువంటి నీవు ఎటువంటి వాడవు? అమానిత్వాది గుణయుక్తుడివే అయ్యి నీవు ఈ విచారణ చేత జీవభావాన్ని నీ నుండి తొలగించి వేయు. అలా తొలగించి వేసిన వాడవై ఏకరూపమైనటువంటి ఆత్మరూపాన్ని పొందడానికి దాని తర్వాత నీలము అంటే నీలము రంగు, ఎరుపు రంగు మొదలైనటువంటి ఇతర వస్తు శూన్యమైనటువంటి నూతన భవనాన్ని నీవు నిష్కళంకమైన, అంటే ఏ కళంకమైనా సరే లేనిదైనా స్ఫటిక శిలయందు కలంకము ఎప్పటికీ ప్రవేశించదు కదా. నీ యందు కూడా జన్మ దుఃఖాదులు ఒకంత కూడా ప్రవేశించనేరవు. పూజ్య పూజక పూజాది వికల్పరహిత శివ పరిశుద్ధ చిదాత్మైవ దేవతా తత్వమీర్యతే. అంటే ఈ పూజ్య పూజక పూజ మొదలైనటువంటి ఈ త్రిపుటీ వికల్పరహితుడు అయిన పరిశుద్ధుడు అయిన చిదాత్మ యొక్క దేవతాత్వాన్ని గురించి వర్ణించి తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమున పూర్వార్ధమునందు దేవతాతత్వ విచారణము అనేటువంటిది చేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. శివ కిముచ్యతే దేవ పరం బ్రహ్మ కిముచ్యతే ఆత్మ కిముచ్యతే నాథ పరమాత్మ కిముచ్యతే. అంటే ఓ దేవాది దేవ, ఆ పరబ్రహ్మము ఎటువంటి ధర్మాన్ని స్పృశించజాలలేదు అన్నారు. సరే, అటువంటి ధర్మాన్ని ఏ ధర్మాన్ని స్పృశించజాలకపోతే దానిని శివుడు అని ఎందుకు చెప్పాలి? అంటే శివుడు అంటే మంగళమయమే కదా, మంగళములతో శుభాలతో నిండిపోయినదే కదా, అది ఎందుకు చెప్పాలి? లేకపోతే పరమాత్మ అని చెప్పడం దేనికి? ఎటువంటి ధర్మాన్ని కూడా పరబ్రహ్మము అంటజాలదు. మరి ఇంకా కూడా ఓ దేవా, ఆత్మ పరమాత్మ శబ్దాలకు ఈ వ్యవహారము అనేటువంటిది, ఆత్మ పరమాత్మ శబ్దాల వ్యవహారము అనేటువంటిది ఎందుకు అని అడగగా అప్పుడు అడిగి ఇంకా కూడా ఓ భగవంతుడా, ఓ త్రిలే త్రిలోకేశ, ఆయన సత్త అయ్యి కూడా ఏమీయును కాదు, ఆయన శూన్యుడు. విజ్ఞానము అనేటువంటి శూన్యుడు విజ్ఞానము అనే విభేదాలను చేత చెప్పబడుచు ఉన్నాడే, ఇదేమిటి, దానిని గురించి తెలియజేయండి అని అనగా అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తూ ఉన్నాడు. అనాద్యంతమనాభాసం సత్కించిదిహ విద్యతే ఇంద్రియాణమా గమ్యత్వాధ్యన్న కించిది వస్థితం. ఇక్కడ ఆద్యంతరహితమును స్వయం జ్యోతియును అంటే ఇక్కడ ఆది లేదు అంతము లేదు, లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో స్వయంగా ప్రకాశించేటువంటిదే అయినా ఆ సద్వస్తువు ఒక్కటి మాత్రమే ఇక్కడ వెలయుచూ ఉన్నది. అది ఇంద్రియాలకు అగమ్యము, ఇంద్రియాల చేత గోచరమయ్యేటువంటిది కాదు, శూన్యములాగానే తోస్తూ ఉన్నది అని ఈశ్వరుడు చెప్పగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అడుగుతూ ఉన్నారు. ఇంద్రియాణం యదింద్రియాణం బుద్ధ్యాది యుక్తానామప్యదృశ్యతాం గతం తత్కథమీశానత్వ శంఖేనోపగ శంఖేనోపగమ్యతే. ఓ ఈశానుడా, అది ఇంద్రియాలకు బుద్ధికి అగోచరమైనట్లయితే దానిని పొందగలము అనేటువంటి నిశ్చయమేంటి? దానిని ఏ ఉపాయం వలన మనం పొందగలుగుతాము అని చెబుతూ ఎలాగంటే ఏమని అడుగుతూ ఉన్నాడు అంటే, ఓ ఈశ్వర, ఏదైతే మనస్సు బుద్ధి మొదలైనటువంటి అంతఃకరణ సహితములైనటువంటి ఇంద్రియాలకు కూడా కనిపించదో, అంటే విషయము కాదో, అటువంటి ఆత్మను శంకారహితుడైన అధికార మనుజుడు ఎలా పొందగలుగుతాడు అని అడిగాడు. అడిగితే అప్పుడు ఈశ్వరుడు ఇలా చెప్తూ ఉన్నాడు. యో ముముక్షురవిద్యాంసః కేవలో నామ సాత్వికః సాత్వికైరేవ సో విద్యాభాగై శాస్త్రాధి నామభిః అవిద్యాం శ్రేష్టయా శ్రేష్టం క్షాళయన్నిహ తిష్టతి మలం మలేనా మలేనావహరన్యుక్తిఘ్నో రజకో యథా. ఏమని చెప్తూ ఉన్నాడు ఈశ్వరుడు అంటే, ఈ ఆత్మ వస్తువుని ప్రకాశింపజేయటానికి ఎటువంటి బుద్ధి వృత్తి అయినటువంటి ప్రయోజనం ఉన్నదా అంటే లేదు. సాత్వికమును బ్రహ్మాకారకారితమును అయినటువంటి బుద్ధి వృత్తి వలన కేవలము అవిద్య యొక్క ఆవరణము అనేది భాగింపబడుతూ ఉన్నది. ఈ అవిద్య ఆవరణము తొలగిపోతే బ్రహ్మము తన ఎంతట తానే ప్రకాశిస్తూ ఉన్నది. ఇదియే కదా ఆత్మసాక్షాత్కారము అని చెప్పబడుతూ ఉన్నది. ఈ ఇంద్రియ వృత్తుల యొక్క ప్రయోజనము ఎచ్చట అంటే ఈ సాక్షాత్కారము యొక్క క్రమము ఇదే. మొదట ముముక్షువు శమము దమము మొదలైన వాటి చేత ఏది మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి వాడు శమమును దమమును కూడా వాటి యొక్క సహాయము చేత సాత్వికమైనటువంటి అవిద్యాంశంగానే పరిణితుడు అవుచూ ఉన్నాడు. ఆ తర్వాత ఏమవుతున్నాడు? సత్సంగము, సద్గురువులను సాత్వికము అవిద్యాంశ సహాయమునందు సాత్విక అవిద్యాంశ సహాయము చేత సాత్విక అవిద్యాంశలైనటువంటి బ్రహ్మాకారిత చిత్తవృత్తులతోటి ఎలాగంటే రజకుడు మలమును అంటే మురికిని చవుడుతో అంటే చవుడుతో మలాన్ని పోగొట్టినట్లుగాని బట్టల కంటినటువంటి మల మురికిని మళ్ళీ కూడా చవుడు అనేటువంటి మలంతో శుభ్రం చేస్తాడు. అలాగే తన యొక్క అంటే అవిద్యాంశను క్షాళనం చేసినట్లుగానే చేసి పూర్ణ బ్రహ్మస్వరూపంతో వెలయుచూ ఉంటాడు. అంటే అక్కడ బ్రహ్మము తప్ప తక్కినవన్నీ కూడా అవిద్యాంతర్గతాలే కదా, అజ్ఞానానికి లోబడినటువంటివే కదా. కాబట్టి బ్రహ్మ సాక్షాత్కారానికి కారణములైన సత్సంగము, దానికి అనుకూలమైన చిత్తవృత్వాదులు సాత్విక అనే అవిద్యాంతర్గతములే అని కదా చెప్పబడింది అని చెబుతూ ఈశ్వరుడు ఏమన్నాడు అంటే, మునీంద్ర, యుక్తి తెలిసినటువంటి చాకలి ఏం చేస్తాడు? వస్త్రాల యొక్క మాలిన్యాన్ని మళ్ళీ కూడా చౌడు మట్టి అనేది వేసి దాని చేతనే ఆ వస్త్రాల యొక్క మాలిన్యాన్ని హరింపజేస్తూ ఉంటాడు. ఆ అలాగే శమము దమము మొదలైనటువంటి సాధనలు ఉన్నవి కదా, దాని చేత పరిశుద్ధుడే అవడము చేత కేవలుడును సాత్విక అవిద్యాంశ రూపుడును అయిన ముముక్షువు శా సత్శాస్త్రాలను సద్గురువు యొక్క సత్సంగాదులు అనే పేరు కలిగిన సాత్వికమైన అవిద్యా భాగాల చేతనే సంపాదించుతాడు. అలా సంపాదింపబడిన శ్రేష్టమైనటువంటి ఏంటవి? శ్రవణము, మననము, నిధిధ్యాసనము మొదలైన సాక్షారా సాక్షాత్కారాంతమైనటువంటి తన యొక్క వృత్తి పరంపర చేత యజ్ఞము, దానము మొదలైన బహుజన్మ సుకృతాల ద్వారా సంపాదింపబడినదే అవడము చేత శ్రేష్టమైనటివి తన యొక్క కార్య అవిద్యను, ఆ యొక్క కార్యాలు అనబడేటువంటి ఆ యొక్క అజ్ఞానాన్ని కడిగి వేస్తూ ఉంటాడు అని చెబుతూ, ఇంకా అంతేకాదు, కాకతాళీయవత్ పశ్చాదా విద్యాక్షయ ఆగతే ప్రపశ్యత్యాత్మనైవాత్మ స్వభావాస్యైవ నిశ్చయ. చిరా చిరాభ్యాస ఫలితంగా అంటే చిరకాలము అభ్యసించినటువంటి ఫలితంగానే కాకతాళీయ న్యాయమున అంటే వాని యొక్క సౌభాగ్యవశము చేత పూర్ణమైన బ్రహ్మాకారమైనటువంటి వృత్తిని, వృత్తి వలన అవిద్య అనేటువంటిది నశించిపోతుంది. ఆత్మ తనను తానే సాక్షాత్కరించుకుంటుంది. అలా అవలోకించుకున్నప్పుడు ఇది దాని యొక్క నిశ్చితమైనటువంటి స్వభావమే అయి ఉన్నది. ఎలాగంటే మరి ఆ తర్వాత అంటే చిరకాలమైన అభ్యాసము చేత కాకతాళీయము అనేటువంటి న్యాయంగానే అంటే వాని యొక్క భాగ్య పరిపాక వశము చేతనే జనించిన బ్రహ్మాకార వృత్తి చేతనే ఆ జ్ఞానము అనేది సంపూర్ణంగా నశించిపోతుంది. జీవుడేం చేస్తాడు? స్వయంగా ఆత్మను సందర్శిస్తాడు. అంటే యథార్థ స్వస్వరూపమే మిగిలి ఉంటుంది, ఇంకక్కడ అజ్ఞాన స్వరూపం అంతా నశించిపోతుంది అని చెబుతూ ఇట్లు స్వప్రకాశ స్వరూపమే శేషించడం చేత ఆత్మస్వభావం యొక్క సాక్షాత్కారమే అయ్యున్నది కదా అని చెబుతూ యదా కథం యదా కథంచిదంగారే నిగృహ్య క్షాళయంచిషు కరక కరనైర్మల్యమాప్నోతి కార్న్యాంఘారక్షయే యథా యదా కథం చిచ్చాస్త్రాద్యైర్భాగైర్భాగం విచారయేత్ సాత్వికం స్తామసో భాగో ద్వయోరాత్మోదయస్థధా.
ఎలాగంటే బాలుడు గనక హస్తమును అంగారకరణము, అక్కడ అంగారము అంటే బొగ్గు, ఆ బొగ్గుతో తోముకుని కడిగి వేసుకున్నాడు. ఏది? తన చేతిని. అలా కడిగి వేసుకుంటే అది అదంతా కూడా తానే శుభ్రమైనట్లుగా. అలాగే శాస్త్ర సత్సంగాది అవిద్యాంశల వలన తదితరమైనటువంటి అవిద్యాంశను విచారించినట్లయితే సాత్వికమైన తామసిక రూపమైన అవిద్య అంతా కూడా వినష్టమైపోతుంది. ఏ విధంగా పిల్లాడు చేతికి మసి ఉన్నది, ఆ మసి పోవాలి అంటే మళ్ళీ వాడు బొగ్గును నలిపి మళ్ళీ కూడా రెండు చేతులు వేసి చక్కగా రుద్దేసుకొని తోమేసుకొని మళ్ళీ కడిగి వేశాడు. వాడి చేతులు శుభ్రపడినవి. అక్కడ మసిని పోగొట్టాలంటే బొగ్గును వేసి రుద్ది మళ్ళీ మొత్తం చేతులు శుభ్రమైనట్లుగానే ఇక్కడ అవిద్య సంబంధమైనటువంటి శాస్త్రము, సాంగత్యము, సత్సంగము ఇటువంటివన్నీ కూడా ఇవన్నీ అవిద్య అంశాలే అయినప్పటికీ కూడా దానిని విచారించి తామసికమైన సాత్వికమైన రూపమైన అవిద్య అంతా కూడా నష్టమైపోతుంది. కేవలము స్వప్రకాశమైనటువంటి ఆత్మ ఒక్కటే నిర్మలమై నిలిచి ఉంటుంది అని చెబుతూ, అంటే చిన్నపిల్లవాడు గనక రెండు బొగ్గులను తీసుకొని ఒకదానితో మరొకదాన్ని ఎట్లాగో అరగదీసి రెండు కూడా అయిపోవడం చేత చేతులు కడుక్కున్నాడు కదా, ఆ హస్తాలకి శుభ్రంగా ఉన్నటువంటి మరి మలినం పోయేటువంటి స్థితి ప్రాప్తించినట్లుగానే అవిద్య యొక్క సాత్విక భాగమైనటువంటి శాస్త్రాదులు చేతనే నిర్మలమైనటువంటి ఆత్మ కూడా ఉదయిస్తుంది, ఆత్మోదయం అనే వివేకం సంభవిస్తుంది అని చెబుతూ పశ్యత్యాత్మానమాత్మైవ విచారయతి చాత్మన ఆత్మైవే హాస్తినా విద్యా విద్యవి ఇత్య విద్యాక్షయం విదుహు. అంటే ఆత్మయే ఆత్మ వలన ఆత్మ విచారం చేస్తుంది. అంటే ఈ ఆత్మే తన కోసం తన విచారణ తానే చేసుకుంటుంది. చేసుకునేది ఎవరు? ఆత్మే. ఎవరి గురించి విచారం చేస్తుంది? ఆత్మ గురించే చేస్తుంది. అంటే దేని వలన చేస్తుంది? ఆత్మ వలనే చేస్తుంది. కాబట్టి దర్శనం వస్తూ ఉన్నది. అలాగే చివరకు ఆత్మగానే మిగిలి ఉంటుంది. అలాగనే ఏ విధంగా అంటే ఇక్కడ ఆత్మయే ఆత్మ వలన ఆత్మ విచారం చేస్తూ ఉన్నది, దర్శనము వనరుస్తూ ఉన్నది, చివరకు ఆత్మగానే మిగిలి ఉన్నది. కాబట్టి ఈ విషయమునందు అవిద్య యొక్క ప్రయోజనం ఏమైనా ఉన్నదా? అవిద్య అంటే బుద్ధి వృత్తులే కదా. ఆ బుద్ధి వృత్తుల యొక్క ప్రయోజనం ఏమైనా ఉన్నదా? లేదు. అవిద్యాక్షయము, అవిద్య నశించిపోవడము అనేది ఆత్మరూపావస్థానము అని విద్వాంసులు మాత్రమే ఎరుగగలుగుతారు.
ఇతరులకైతే అది ఎరుకపడదు అని చెబుతూ, ఎలాగంటే ఆత్మయే తన యొక్క బుద్ధ్యాదుల ద్వారా బు అంటే అంతఃకరణం ద్వారా తత్వ విచారణను చేస్తుంది, అవిద్యను బాధితం చేస్తుంది, స్వయంగా ప్రకటమవుతూ ఉన్నది. కాబట్టి విచారణ చేతనే ఆత్మ స్వయంగా తనను తాను చూసుకుంటున్నది అవుతుంది. ఇక్కడ వాస్తవంగా ఏమున్నది అంటే ఆత్మయే ఉన్నది. అవిద్య అనేది ఉన్నదా? లేనే లేదు. అది తెలియడమే కదా అవిద్య నాశము అని చెప్పబడింది అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ నానాత్వ బుద్ధి ఉన్నంత వరకు కూడా మరి ఎలా పోతుంది అది అంటే గురూపదేశము మొదలైనటువంటి ఈ విధంగా నానాత్వ బుద్ధి ఉండేటంత వరకు కూడా ఆత్మ అనేటువంటిది గ్రహింపబడజాలదు. అదే గురూపదేశము మొదలైనటువంటి క్రమాణ క్రమాలన్నీ కూడా దేనికి కారణాలు కాకుండా ఉంటాయి అంటే ఆత్మజ్ఞాన కారణాలు కానే కావు. అంటే ఈ గురూపదేశమున ఆత్మజ్ఞానాన్ని పొందగోరేటువంటిది ఇంద్రియ సమిష్టియే కదా. కానీ పరబ్రహ్మము ఎటువంటిది? ఇంద్రియాలకు అతీతమైనది. ఇంద్రియాలు మొత్తం కూడా నశించిపోతేనే ఆ పరబ్రహ్మము అనేది ప్రకాశిస్తుంది. అయినట్లయితే ఇంకా గురూపదేశము ఏ విధంగా ఆత్మజ్ఞానానికి కారణమవుతుంది? ఏది లేకపోతే వస్తువు లభిస్తుందో అది ఉంటే ఆ వస్తువు ఎందుకు లభిస్తుంది? అది లభించదు కదా అని చెబుతూ, కాబట్టి ఓ ద్విజ, గురూపదేశము మొదలైనటువంటివి అన్నీ కూడా ఆత్మజ్ఞానానికి కారణాలు కాకపోయినప్పటికీ కూడా మరి కారణాలుగానే తీసుకోవలసి వస్తుంది. ఎందుకు అంటే విస్మృత కంఠచామీకరాదుల ప్రాప్తిలాగానే ఈ విధంగా అని చెబుతూ శిష్యుని యొక్క అజ్ఞాన వినాశనం కోసమే గురూపదేశాదులు అనేటువంటివి అవసరమై ఉన్నవి. అజ్ఞానము నశించిందా ఆత్మ అనిర్దేశ్యము అంటే దేని చేత కూడా నిర్దేశింపబడేటువంటిది కాదు. అదృశ్యమును అయి ఉండి కూడా అది ప్రసన్నమే అవుతూ ఉన్నది అని చెబుతూ శాస్త్రార్ద్రైర్బుధ్యతేనాత్మ గురోర్వచనతో నచ బుధ్యతే స్వయమే వైషా స్వబోధావశతస్తత. శాస్త్రము వలన ఆత్మ గ్రహించబడుతున్నదా? లేదు. గురు వచనములు గ్రహింపబడడం గురువచనాలు గ్రహింపబడడం లేదు. కాబట్టి స్వయంగా స్వబోధ వలననే అది గ్రహించబడుతూ ఉన్నది. ఎలాగంటే ఆత్మ శాస్త్రార్థాలచే కానీ గురువు యొక్క వచనాలచే కానీ ఎరుగబడడం లేదు.
అయితే అది శిష్యుని యొక్క స్వబోధవశము, అంటే తనకు తానుగానే తను జ్ఞానాన్ని అనుసరించినప్పుడు మాత్రమే అది స్వయంగా ఎరుగబడుతూ ఉన్నది అని చెబుతూ, అయినప్పటికీ గురూపదేశ శాస్త్రార్థైర్వినా చాత్మాన బుధ్యతే ఏతత్ సంయోగ సత్తైవ స్వాత్మజ్ఞాన ప్రకాశిని. అయినప్పటికీ కూడా గురూపదేశము అనేది శాస్త్రము వాటి యొక్క అర్థ విచారాలు లేకపోతే ఆత్మబోధ అనేటువంటిది జరగదు కదా. వారు బోధిస్తేనే కదా తెలిసేది. వీటి యొక్క సంయోగం వలననే ఆత్మజ్ఞానము అనేది ప్రకాశింపజేయబడుతూ ఉన్నది. అంటే గురూపదేశము శాస్త్రార్థాలు లేకపోతే ఆత్మ అనేటువంటిది ఎరుగబడుతుందా? ఎరుగబడదు. అంటే ఈ గురూపదేశం శాస్త్రముల యొక్క అర్థాల యొక్క సంయోగము వీటితో మాత్రమే తన యొక్క జ్ఞానము, తన యొక్క స్వాత్మ అనేటువంటిది జ్ఞానము. ఏ జ్ఞానము ఏ జ్ఞానము? గురూపదేశ జ్ఞానము, శాస్త్రార్థ జ్ఞానము అనేటువంటి దాని ద్వారానే ఆత్మ అనేటువంటిది ఎరుగబడుతుంది. ఈ గురూపదేశ శాస్త్రార్థాల యొక్క సంయోగం ఈ రెంటి యొక్క కలయిక ద్వారానే స్వాత్మ జ్ఞానము అనేటువంటిది తనను తాను తెలుసుకోగలిగినటువంటిది ప్రకటం చేస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు గురువు శాస్త్రార్థాలతో శిష్యునికి విరామం లేని సంయోగము కూడినట్లయితే పగటి యందు జనుల యొక్క వ్యవహారం లాగానే ఆత్మజ్ఞానము అనేటువంటిది ప్రవర్తిల్లుతుంది. ఇంకా కర్మబుద్ధీంద్రియాద్యంత సుఖదుఖాది సంక్షయే శివ ఆత్మేతి కథితస్తత్స దిత్యాదినామభి. అంటే జ్ఞానేంద్రియములు ఏంటవి? శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రహణము. కర్మేంద్రియాలు వాక్కు, పాణిపాద, గుహ్య, పాయువులు. ఇవన్నీ కూడా అంటే ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, సుఖము, దుఃఖము మొదలగు ఇవన్నీ నశించిపోగా అక్కడ మిగిలి ఉండేటువంటిది కేవలం శివత్వము. అయితే అక్కడ ఆత్మ తత్ సత్ మొదలైనటువంటి పేర్లతోటి పిలువబడుతూ ఉంటుంది. ఏంటది? ఆ మిగిలి ఉన్నదే దాన్ని శివుడని, ఆత్మని, తత్సత్తని ఈ విధమైనటువంటి పేర్ల చేత పిలువబడుతూ ఉంటుంది అని చెబుతూ, అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, సుఖదుఖాదులు మొత్తం కూడా క్షయించిపోయినాయి అనుకో, శేషించి ఉండేటువంటిది శివుడు.
ఆ శివుడు తత్సత్తు అనేటువంటి మొదలైనటువంటి పేర్ల చేతయే చెప్పబడుతూ ఉంటుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ఎక్కడైతే బాధకాలమున జగత్తు యొక్క అసత్త ఆరోప సమయమునందు జగత్తు యొక్క సత్తా అంగీకరింపబడుచూ ఉన్నవో, ఏదైతే ఆకాశం కంటే నిర్మలమై ఉన్నదో ఆ అధిష్టాన తత్వమే అనంతమైన సత్యబ్దాల చేత నిర్దేశింపబడుతూ ఉన్నది అని చెబుతూ, ఏవమేతజ్జగత్తత్వం స్వం తత్వం శివనామకం సర్వదా సర్వదా సర్వం సర్వం యత్సుకామాస్వభో. అంటే ఏ బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలైనటువంటి లోకపాలకులు విచిత్రమైనటువంటి జగత్తును విశుద్ధ తత్వాన్ని కూడా ఏకం చేసి ఆలోచన చేస్తూ ఆత్మస్వరూపమున వెలయుచూ ఉన్నారు. ఇంకా కూడా ఏ పండితులైతే పరమార్థానికి మరి చాలా దగ్గరగా అంటే జీవన్ముక్తికి గోచరులగుచూ వెలయుచూ ఉన్నారు. ఇంకా కూడా ఎవరైతే సంపూర్ణంగా విశ్రాంతిని పొందకుండా విశుద్ధమైనటువంటి క్షుద్రమైన అవిద్య అంశమున ఉన్నారో వారు అధికారుల కొరకు ఉపాసకుల తత్వజ్ఞానార్థము వేద పురాణాదులను విచారించి నామ రూప విహీనుడైన ఈ పరమాత్మకు బ్రహ్మమని, శివుడని, ఆత్మని, ఈశ్వరుడని, పరమాత్మని, ఈశుడని, చిత్తని మొదలైనటువంటి పేర్లను కల్పించారు. కాబట్టి వశిష్ఠ, ఈ ఆత్మతత్వమే జగత్తత్వము. శివుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. అంటే ఈ స్వతత్వమునే అగుచు సర్వదా కూడా అన్ని విధాల అన్నిటికీ మలమే అగుచు ఉన్నది అని గ్రహించాలి. చింతారహితుడు వవ్వు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.